Hi viewers, welcome to Bhaskars area. ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరతను తీర్చడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించడానికి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. మరి ఎవరైతే అర్హత ఆసక్తి ఉందో అటువంటి వారు ఈ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దానికంటే ముందు ఏపీ టెట్ 2025కు సంబంధించిన హాల్ టికెట్లు ఈ రోజు విడుదల కాబోతున్నాయి. మొదటగా దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. నేడు ఏపీ టెట్ హాల్ టికెట్లు విడుదల. ఏపీ టెట్ 2025 పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లు నేడు విడుదల కానున్నాయి. పాఠశాల విద్యాశాఖ నిర్వహించే ఈ పరీక్షలు డిసెంబర్ 10 నుంచి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనగా ఆన్లైన్ విధానంలో 2 షిఫ్టుల్లో జరగనున్నాయి. సెషన్ 1 ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సెషన్ 2 మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహిస్తారు. దరఖాస్తు చేసిన అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ లో తమ లాగిన్ వివరాలు ఉపయోగించి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి డిసెంబర్ 3వ తేదీ అంటే ఈ రోజు నుంచి హాల్ టికెట్స్ మరి విడుదలైతే డిసెంబర్ 10వ తేదీ నుంచి ఆన్లైన్ లో పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. మరి ఇదే సమాచారాన్ని మనం వెబ్సైట్ లో కూడా చూడవచ్చు. ఏపీ టెట్ కు సంబంధించిన వెబ్సైట్ లోకి వెళ్ళి మనం షెడ్యూల్ అనేది క్లిక్ చేసినా కూడా మనకు ఏపీ టెట్ కు సంబంధించిన షెడ్యూల్ ఓపెన్ అవుతుంది. ఇందులో మనకు నవంబర్ 25వ తేదీ నుంచి మాక్ టెస్ట్లు అనేవి అందుబాటులోకి వచ్చాయి. ఇక హాల్ టికెట్స్ అనేవి డిసెంబర్ 3వ తేదీ నుంచి అందుబాటులోకి రాబోతున్నాయి. ఇక పరీక్షలు డిసెంబర్ 10 నుంచి మరి 2 సెషన్స్ లో జరగబోతున్నాయి. ఇక ఇనీషియల్ కి జనవరి 2వ తేదీన విడుదలైతే అబ్జెక్షన్స్ జనవరి 2 నుంచి జనవరి 9 వరకు స్వీకరిస్తారు. ఫైనల్ కి జనవరి 13వ తేదీన విడుదలైతే AP TET 2025 ఫలితాలు జనవరి 19వ తేదీన విడుదల కాబోతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల నియామకాలకు కూడా ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ స్కూళ్లలో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు టీచర్ల కొరతను అధిగమించేందుకు స్కూళ్లలో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించనున్నారు. గతంలో పనిచేసిన vidya volunteer ల మాదిరే వీరు విధులు నిర్వహిస్తారు. ఇటీవల మెగా డిఎస్సిలో పోస్టులు భర్తీ చేసిన పలు స్కూళ్లలో ఇంకా ఖాళీలు ఉన్నాయి. మొత్తం 1146 పోస్టుల్లో ఇన్స్ట్రక్టర్ల నియామకానికి ఉత్తర్వులు విడుదలయ్యాయి. విధుల్లో చేరిన తర్వాత స్కూల్ అసిస్టెంట్లకు నెలకు 12,500, ఎస్జిటిలకు 10,000 రూపాయలు ఇస్తారు.
కాబట్టి ఎవరైతే అర్హత ఆసక్తి ఉందో అటువంటి వారు ఈ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరతను తీర్చడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించబోతోంది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఇది పాఠశాల విద్యా సంచాలకులు విడుదల చేసినటువంటి మరి పత్రికా ప్రకటన. తేదీ డిసెంబర్ 2, అంటే నిన్న విడుదల చేశారు. పాఠశాల విద్యా సంవత్సరం 2025-26 రాష్ట్రంలోని ప్రభుత్వ, జెడ్పీపీ, ఎంపీపీ, పురపాలక మరియు మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాలల్లో 1146 మంది అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు, అంటే వీటిలో స్కూల్ అసిస్టెంట్స్ 892, ఎస్జిటిలు 254ను 5 నెలల పాటు తాత్కాలికంగా నియమించేందుకు అనుమతి ఆదేశాలు జారీ. ప్రభుత్వ memo number 3037905/services to A1 2025 SC department తేదీ డిసెంబర్ 1, 2025. ఆదేశాలు. సూచనలో తెలిపిన ప్రకారం ప్రభుత్వం 1146 అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు, ఇందులో 892 స్కూల్ అసిస్టెంట్స్, 254 ఎస్జిటిల తాత్కాలిక ప్రతిపాదన నియమించేందుకు అనుమతి ప్రభుత్వం ఇచ్చింది. వీటిలో గౌరవ వేతనం స్కూల్ అసిస్టెంట్స్ కు నెలకు 12,500, ఎస్జిటిలకు నెలకు 10,000 రూపాయలు గౌరవ వేతనంగా అందించడం జరుగుతుంది. ఇది కూడా కేవలం 5 నెలల కాలానికి మాత్రమే వీరిని నియమించడం జరుగుతుంది. ఇక కాల వ్యవధి డిసెంబర్ 8, 2025 నుంచి మే 7, 2026 వరకు 5 నెలల పాటు వీరు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం ఖర్చు మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాం, 8,21,40,000 రూపాయలు మొత్తం ఖర్చు చేస్తూ ఉన్నారు. దీనికోసం నిధులు సమగ్ర శిక్ష వారు ఇవ్వబోతున్నారు. ఇక అందువల్ల రాష్ట్రంలోని అన్ని డిఈఓలు అనుబంధంగా పంపిన అనెక్సర్ 2 మార్గదర్శకాల ప్రకారం అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించవలసిందిగా ఆదేశించబడుతున్నారు. పాఠశాల వారీగా విభాగాల వారి వివరాలు అనెక్సర్ 2లో ఉన్నాయి. ఇక మండల స్థాయి నుండి దరఖాస్తులు స్వీకరించి మెరిట్ ఆధారంగా ఎంపిక ప్రక్రియ పూర్తి చేయాలి. కాబట్టి దీనికి కూడా మరి మెరిట్ ఆధారంగా అని పేర్కొనడంతో మరి అప్లై చేసిన వారిలో ఎవరైతే మెరిట్ ఉంటుందో అటువంటి వారికి ఉద్యోగాలు, అంటే ఈ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల నియామకాల్లో అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఎంపిక చివరి తేదీ డిసెంబర్ 6, 2025, జాయినింగ్ తేదీ డిసెంబర్ 8, 2025 అంటూ ఈ సమాచారాన్ని మరి శ్రీ విజయ రామరాజు IAS పాఠశాల విద్యా సంచాలకులు వారు విడుదల చేశారు. ఇక అనెక్సర్ 1 కు సంబంధించి, అంటే దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. 2025-26 విద్యా సంవత్సరం కోసం అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ నియామకానికి మార్గదర్శకాలు విడుదల చేశారు. ఇందులో ఎంఈఓలు పాఠశాల వారీగా, విభాగాల వారీగా, మాధ్యమం అంటే మీడియం వారీగా ఖాళీల వివరాలతో ప్రెస్ నోట్ విడుదల చేయాలి. మరి ఆల్మోస్ట్ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఎంఈఓలు మండలాల వారీగా మరి ఈ వివరాలన్నీ కూడా మీకు విడుదల చేయడం జరుగుతుంది. ఇక అర్హత ఉన్న అభ్యర్థులు డిసెంబర్ 5, 2025 లోపు ఎంఆర్సీలో దరఖాస్తులు సమర్పించాలి. ఇక ఎంఈఓలు వచ్చిన అన్ని దరఖాస్తులను డిఈఓలకు పంపాలి. డిఈఓలు మెరిట్ ఆధారంగా అభ్యర్థులను గుర్తించి ఎంపిక చేయాలి. 75% అకాడమిక్ మార్కులు, 25% ప్రొఫెషనల్ అర్హత మార్కులు. అంటే మెరిట్ అనేది ఈ విధంగా ఇస్తారు. అకాడమిక్ 75%, ప్రొఫెషనల్ అంటే ప్రొఫెషనల్ కోర్సు అయినటువంటి బిఈడి కావచ్చు, డిఈడి కావచ్చు, దాంట్లో వచ్చినటువంటి మార్కులకు 25% వెయిటేజీ. మరి తర్వాత 10th, inter ఇట్లా అకాడమిక్ సంబంధించి 75% వెయిటేజ్ ఇస్తారు. ఇక స్థానికులకే ప్రాధాన్యత ఉంటుంది. అంటే ఏ మండలంలో వారు ఆ మండలానికి అప్లై చేసుకుంటే స్థానికులకు ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే దూరాభారం కాబట్టి తక్కువ వేతనానికి మరి దూరం నుంచి పనిచేయాలంటే కష్టం కాబట్టి వారికి సరిపోదు కాబట్టి స్థానికులకే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఇక జిల్లా స్థాయి ఎంపిక కమిటీ, జిల్లా కలెక్టర్ చైర్మన్, డిఈఓ సభ్య చైర్మన్, డైట్ ప్రిన్సిపల్ లేదా డిఈఓ సభ్యుడిగా ఉంటారు. ఇక జిల్లా కలెక్టర్ ఆమోదించిన ఎంపిక జాబితాను సదరు మండలం ద్వారా ఎస్ఎంసీలకు పంపాలి. అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల నియామక ప్రక్రియ డిసెంబర్ 7, 2025 లోపు ముగించాలి. సేవల కాలం డిసెంబర్ 8 నుంచి మే 7 వరకు దాదాపు 5 నెలల పాటు పనిచేయాల్సి ఉంటుంది. ఇక మే 8, 2026 నుండి సేవలు స్వయంచాలికంగా రద్దవుతాయి. అంటే ఇక మే 8 నుంచి వారు ఇంకా పోవాల్సిన అవసరం ఉండదు. కేవలం 5 నెలలకు మాత్రమే ఈ నియామకం అనేది ఉంటుంది. ఇక ఎంపికైన ప్రతి అభ్యర్థి జాతీయకరించిన బ్యాంకులో ఖాతా తెరవాలి. గౌరవ వేతనం ఆన్లైన్ ద్వారా ప్రత్యక్షంగా వారి బ్యాంక్ ఖాతాలో జమ చేయబడుతుంది. ప్రతి నెల 2వ తేదీలోపు ఎంఈఓలు హాజరు వివరాలు ఏపీసీ సమగ్ర శిక్ష కార్యాలయానికి పంపాలి. ఆలస్యం చేస్తే ఎంఈఓలపై చర్యలు తీసుకుంటారు. ఇక ఏపీసీ కార్యాలయం హాజరు ఆధారంగా ప్రతి నెల వేతనాలు జమ చేస్తుంది. కాబట్టి మరి 5 నెలల కాలానికి అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల నియామకానికి మరి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. వీటిలో 892 స్కూల్ అసిస్టెంట్ అయితే 254 ఎస్జిటి నియామకాలు అనేవి జరపబోతున్నారు. కాబట్టి వీటికి ఎవరైనా అర్హత ఆసక్తి ఉండి దరఖాస్తు చేయాలనుకుంటే మీ మండలంలో ఉన్నటువంటి ఎంఆర్సి కేంద్రంలో మీ యొక్క దరఖాస్తులను సమర్పించవచ్చు. మరి స్థానికులకే ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మెరిట్ ఆధారంగా ఈ ఎంపిక ప్రక్రియ అనేది జరగబోతోంది. మరి ఇది ఆంధ్రప్రదేశ్ లో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల నియామకానికి సంబంధించి అలాగే ఏపీ టెట్ హాల్ టికెట్లకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.